Hi friends, welcome to our channel Telugu Teaching Blogs. నిన్న మనం తెలుగు లక్ష్యాలు స్పష్టీకరణలు అనే టాపిక్ మీద క్లాస్ రూపంలో అయితే వివరించడం జరిగింది. అదే ఈరోజు ఆ లక్ష్యాల స్పష్టీకరణకు సంబంధించి బిట్లు ఎలాగిస్తున్నారు, ఎంతమంది దాన్ని ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తున్నారు, ఎంతమంది తప్పు చేయడానికి ఎలాంటి బిట్ అవకాశం ఉంది అనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తాను చూడండి. ఎక్కువగా తప్పు చేసే బిట్లనే ఎవరైనా ఇస్తారు. సో అలాంటివి మనం ఫోకస్ చేస్తే మనం కూడా అలాంటి బిట్లు తప్పు చేయకుండా రైట్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం లక్ష్యాల స్పష్టీకరణ యొక్క బిట్లు చూద్దాం. ముందుగా చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మొత్తం ఇక్కడ బిట్లన్నీ చూద్దాం. ఒకటవది, సంగీత తను నేర్చుకున్న విషయానికి అనుగుణంగా సత్ప్రవర్తన పెంపొందించుకున్న తను సాధించిన లక్ష్యం. సంస్కృతి సంప్రదాయాలు, రసానుభూతి, సముచిత మనోవైఖరులు, భాషాభిరుచి. ఆన్సర్ సముచిత మనోవైఖరులు. 61% మంది పెట్టారు 200 మందిలో. సంగీత తను నేర్చుకున్న విషయానికి అనుగుణంగా సత్ప్రవర్తన, ఆ ఒక్క ముక్క మనకు కనబడాలి. సత్ప్రవర్తన పెంపొందించుకోవాలి. ఏదైనా విషయం నేర్చుకుని సత్ప్రవర్తన పెంపొందించుకుంటే మనం ఒక వైఖరిని అలవర్చుకున్నట్లు. అందుకే దీని యొక్క లక్ష్యం ఏంటి అంటే సముచిత మనోవైఖరి. అలా గుర్తుంచుకోవాలి ఈ బిట్టు. రెండవది, అర్థభేదం, శైలీభేదం గ్రహించడం మరియు తన్మయత్వం పొందడం ఏ లక్ష్య స్పష్టీకరణలు? సృజనాత్మకత, రసానుభూతి, భాషాభిరుచి, సముచిత మనోవైఖరులు. ఆన్సర్ అయితే రసానుభూతి. 48% మంది పెట్టారు. చూడండి, అర్థభేదం, శైలీభేదం గ్రహించడము, తన్మయత్వం పొందడం ఏది అంటే రసానుభూతి. ఇక్కడ భాషాభిరుచి కాదు. అర్థభేదం, శైలీభేదం గ్రహించి తన్మయత్వం పొందితే అక్కడ రసానుభూతి లేదా ఆనందానుభూతి పొందినట్లు అనే అర్థంలో వస్తుంది. నెక్స్ట్ బిట్ మూడవది, రచనలో రచయితల ఆత్మీయతను దర్శించగలగడం ఏ అవగాహన? చూడండి, రచనలో రచయిత ఆత్మీయత, రచయిత యొక్క ఆత్మీయత తెలుసుకోవడం అనేది ఇక్కడ భాష అవగాహన, విషయావగాహన, సాహిత్యావగాహన, బి మరియు సి అనే ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. 34% మంది రైట్ పెట్టారు. ఇది చాలామంది నాకు తెలిసి టెక్స్ట్ బుక్లో చదివి ఉండకపోవచ్చు. రచనలో రచయిత ఆత్మీయత దర్శించగలగడం సాహిత్య అవగాహన. చూడండి, రచయిత పేరు గుర్తించుకోవడం అయితే విషయావగాహన, ఆ రచయిత యొక్క ఆత్మీయతను, శైలిని దర్శించగలగడం అనేది సాహిత్య అవగాహన. ఆ చిన్న తేడాను మనము వీటిని తప్పు చేసే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ నాలుగవది, అవగాహనకు ప్రాణం అని దేనిని పిలుస్తారు? జ్ఞానం, వినియోగం, ఆలోచన, ఏ మరియు సి. ఆన్సర్ ఆలోచన. 24% మంది పెట్టారు. చూడండి, ఏ మరియు సి అయితే ఇక్కడ కాదు. అవగాహనకు ముందర లక్ష్యం జ్ఞానం, అంటే అవగాహనకు జ్ఞానం అనేది పునాది. కానీ అవగాహనకు ప్రాణం ఏది అంటే ఆలోచన. ఇది డైరెక్ట్ బిట్ టెక్స్ట్ బుక్లో. అవగాహనకు ప్రాణం అని దేనిని పిలుస్తారు అంటే ఆలోచనను. జ్ఞానం అయితే ఇక్కడ కాదు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అవగాహనకు ప్రాణం ఆలోచన. డైరెక్ట్ బిట్ ఇలాంటిది ఎక్కడ ఇప్పటివరకు ఇవ్వలేదు, ఇచ్చే ఛాన్స్ ఉంటుందని టెక్స్ట్ బుక్లో డిజైన్ చేయడం జరిగింది. ఐదవది, పద్యాన్ని పద్యంగా, గేయాన్ని గేయంగా, వచనాన్ని వచనంగా చదవడం ఏ నైపుణ్యం? వాగ్రూప వ్యక్తీకరణ నైపుణ్యం, పఠన నైపుణ్యం, ఏ మరియు బి, రసానుభూతి. ఆన్సర్ పఠన నైపుణ్యం. చదివే నైపుణ్యమే. పద్యాన్ని పద్యంగా చదవాలి, గేయాన్ని గేయంగా చదవాలి, వచనాన్ని వచనంగా చదవాలి. ఇది పఠన నైపుణ్యం. ఇక్కడ ఆన్సర్ 39% మంది రైట్ పెట్టారు. చూసుకోండి, మనం ఎలాంటి తప్పు చేయకూడదు. ఇలాంటివి ఈజీ ఉంటాయి. పద్యాన్ని పద్యంగా, గేయాన్ని గేయంగా, వచనాన్ని వచనంగా చదవడం అనేది పఠన నైపుణ్యం. నెక్స్ట్ బిట్ ఆరవది, శిరీష తాను నేర్చిన విషయాలను ఆధారంగా మూఢాచారాలు పాటిస్తూ హేతుబద్ధంగా జీవించడం అలవాటు చేసుకున్న తాను సాధించిన లక్ష్యం. సంస్కృతి సంప్రదాయాలు, సృజనాత్మకత, సముచిత మనోవైఖరులు, ఏది కాదు. ఆన్సర్ సముచిత మనోవైఖరులు. 49% మంది పెట్టారు. ఎక్కువ కన్ఫ్యూజన్ సంస్కృతి సంప్రదాయాల దగ్గర ఉంది. కానీ క్వశ్చన్లో చిన్న కరెక్షన్, మూఢాచారాలు పాటించకుండా హేతుబద్ధంగా జీవించడం అని ఇవ్వాలి, చిన్న తేడా ఉంది. ఇలా ఇస్తే మూఢాచారాలు పాటించకుండా హేతుబద్ధంగా జీవించడం అని అలవాటు చేసుకున్న అది సాధించిన నైపుణ్యం సముచిత మనోవైఖరులు. నెక్స్ట్ బిట్ ఏడవది, రమేష్ జరగబోయే కథను ముందే ఊహిస్తున్నాడు. అతడు సాధించిన లక్ష్యం. జ్ఞానం, ఊహా నైపుణ్యం, సృజనాత్మకత, అవగాహన. 31% మంది పెట్టారు. ఊహా నైపుణ్యం అసలు ఎక్కడా లేదు ఇది. అలాంటి కొత్తగా మనం యాడ్ చేస్తే అలాంటి వీటికి మనం డైవర్ట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది మెథడాలజీలో, ఎందుకంటే అప్లికేషన్ టైప్ బిట్ అని. కానీ మనం ఉన్నది చదివింది మాత్రమే అక్కడ ఉంటుంది. అవగాహన ఆన్సరు, జరగబోయే కథను ముందే ఊహిస్తే అవగాహన, కొత్త కథ చెబితే సృజనాత్మకత అవుతుంది. సో జరగబోయే కథను ముందే చెప్తున్నారు కాబట్టి అవగాహన, జస్ట్ అవగాహన మాత్రమే ఇది, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎనిమిదవది, ఒక భాష మాట్లాడే వాళ్ళంతా ఒకటే అన్న భావం కలగడం అనేది మాతృభాష యొక్క ఏ ప్రత్యేక ప్రయోజనం? భాషా అభిమానం, దేశభక్తి, సహృదయత, సమైక్య భావన. ఆన్సర్ సమైక్య భావన. ఎక్కువ మంది 70% బాగా పెట్టారు. ఒక భాష మాట్లాడే వాళ్ళంతా ఒకటే అన్న భావం కలగడం అనేది సమైక్య భావన అనే మాతృభాష యొక్క ప్రత్యేక ప్రయోజనం క్రిందకి వస్తుంది. ఇది టెక్స్ట్ బుక్లో ఓ 10 ఉంటాయి ఇలాంటివి, అవన్నీ చదవాలి. నెక్స్ట్ బిట్ తొమ్మిదవది, హృదయంలోంచి పెల్లుబికే వివిధ రకాల భావోద్వేగాలు వెలువరించడానికి మాతృభాష ఉపకరిస్తుంది అని చెప్పే మాతృభాష ప్రత్యేక ప్రయోజనం. రచనా నైపుణ్యం, వచో నైపుణ్యం, ఏ మరియు బి, సహృదయత. ఆన్సర్ అయితే ఏ మరియు బి, రచనా నైపుణ్యం, వచో నైపుణ్యం. ఇక్కడ హృదయంలోంచి పెల్లుబికే వివిధ రకాల భావోద్వేగాలు వెలువరించడానికి రచన, ఏదైనా రచన చేయొచ్చు, వచో అంటే మాట్లాడవచ్చు. కాబట్టి రచనా నైపుణ్యం ద్వారా, వచో నైపుణ్యం ద్వారా తన యొక్క హృదయంలోంచి పెల్లుబికే భావోద్వేగాలను వెలువరించవచ్చు. కాబట్టి ఇది ఏ మరియు బి అనేది ఆన్సర్. 49% మంది పెట్టారు. పదవది, రంగ ఏనుగు అనే పదం ఉపయోగించి మా ఇంటికి ఏనుగు వచ్చింది అనే సొంత వాక్యం రాసిన తాను సాధించిన లక్ష్యం. జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. ఆన్సర్ అవగాహన. 38% మంది పెట్టారు. వినియోగం అని 50% మంది పెట్టారు. చూడండి, ఇక్కడ తెలుగులో మనకి వినియోగం అనేది ఎక్కడా లక్ష్యం లేదు. ఓకేనా? సో అవగాహన, సొంత వాక్యం రాయడం, చెప్పడం అనేది అవగాహనకు సంబంధించిన లక్ష్యం యొక్క స్పష్టీకరణలు. సో ఇలాంటివి కన్ఫ్యూజ్ అవ్వద్దు. వినియోగం అనేది ట్రై మెథడ్లో ఉంటుంది తప్ప తెలుగులో ఉండదు, ఉండదు గాక ఉండదు. 11వది, తెలుగులో 9 కనీస అభ్యసన సామర్థ్యాలను జాతీయ స్థాయిలో సమీక్షించి ఇప్పుడు ఎన్నింటికి కుదించారు? 4, 5, 6, 3. ఆన్సర్ 4. 9 కనీస అభ్యసన సామర్థ్యాలను అన్ని ఉంటే దానికి టీచర్కే ఫ్లెక్సిబిలిటీ ఉండదని చెప్పి 4 అభ్యసన సామర్థ్యాలుగా కుదించారు. ఇది ఆర్హెచ్ దవే అధ్యక్షతన ఏర్పడిన కనీస అభ్యసన సామర్థ్యం గురించి ఇచ్చిన టాపిక్లో చదివితే అర్థమవుతుంది.
నెక్స్ట్ బిట్ 12వది, విద్యార్థులు వేమన పద్యాల్లో భావాలను, లోతైన అర్థాలను గ్రహించిన వారు సాధించిన లక్ష్యం అవగాహన, భాషాభిరుచి, రసానుభూతి, సముచిత మనోవైఖరులు. ఆన్సర్ రసానుభూతి. చూడండి, లోతైన అర్థాలు గ్రహించడం, విశేష అర్థాలు గ్రహించడం, ఇలాంటిదన్నీ కూడా రసానుభూతికి సంబంధించిన స్పష్టీకరణలు 28% మాత్రమే పెట్టారు. ఇలాంటివే ఈ రసానుభూతి ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతారు. భాషాభిరుచికి రసానుభూతికి తేడా మనం తెలియాలంటే ఎక్కువసార్లు ఆ లక్ష్యం యొక్క స్పష్టీకరణలు కంపల్సరీగా చదవాలి. 13వది, కనీస అభ్యసన సామర్థ్యంలో 5వ తరగతి చివరికి ఎన్ని నూతన పదాలను తమ సొంత వాక్య ప్రయోగంలో ఉపయోగించాలి? 4000, 400, 500, 50,000. ఆన్సర్ 500. చూడండి, 5వ తరగతి చివరికి ఎన్ని పదాలు తెలుసుకోవాలంటే 5000, ఎన్ని పదాలు తమ సొంత వాక్య ప్రయోగంలో ఉపయోగించాలంటే 500. ఓకే. 14వది, పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది అని చెప్పినది నిర్వచనం ఇది. పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది అని చెప్పినది డైరెక్ట్ బిట్ ఇది రవీంద్రనాథ్ ఠాగూర్. ఠాగూర్ గారు చెప్పిన వాక్యం ఇది. పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది. చాలా తక్కువ మంది పెట్టారంటే నిర్వచనాలు కూడా ఎక్కువగా చదవట్లేదు. సో ఫోకస్ చేయండి, మీ గురించే ఈ అనాలిసిస్ అంతా చేస్తున్నా. మీరు ఎంత బాగా ఎఫర్ట్ పెడితే అన్ని బిట్లు బాగా చేయగలం. ఈ లక్ష్యాల స్పష్టీకరణ నుంచి కంపల్సరీగా ఒక బిట్ అయితే వస్తుంది. 15వది, జననీ సంస్కృతంబు సకల భాషలకు దేశ భాషలందు తెలుగు లెస్స, జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద మెచ్చుతాడే బిడ్డ మేలుగాదే అని చెప్పినది శ్రీనాథుడు. డైరెక్ట్ బిట్టు శ్రీనాథుడు. చూడండి, శ్రీనాథుడికి శ్రీకృష్ణదేవరాయలకి తేడా ఏంటంటే ఇద్దరు పద్య రూపంలోనే దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పారు. రెండవ లైన్ దేశ భాషలందు తెలుగు లెస్స అని ఉంటే అది శ్రీనాథుడి కింద వస్తుంది. నాలుగవ లైన్ దేశ భాషలందు తెలుగు లెస్స అని వస్తే అది శ్రీకృష్ణ దేవరాయల కింద వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ తెలుగు లక్ష్యాలు స్పష్టీకరణలు అనే టాపిక్ యొక్క టాప్ 15 బిట్స్. ఎంతమంది ఎన్ని బిట్లని ఎలా చేస్తున్నారు అనేది మీకు వివరించడం జరిగింది. దీనికి అనుగుణంగా మీరు కూడా బిట్ వచ్చే టాపిక్ కాబట్టి ఈ టాపిక్ని పదే పదే రివిజన్ చేస్తూ కంపల్సరీగా గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. Thank you for watching. Stay tuned for next video. Thank you one and all.